నిత్య సత్యాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. రాత్రిపూట స్నానం చేయకండి. పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. నట్టింటో చిక్కు తీయకండి. చిక్కు తీసిన వెంట్రుకలు ఇంటిలో ఏ మూలంటే ఆ మూల పెట్టే అలవాటు ఉంటుంది, అలా చేయకూడదు. మంగళవారం నాడు ఇంటి దేవుడిని విశేషంగా పూజించండి, అంటే కులదైవాన్ని. శనివారం మంగళవారం నాడు నువ్వులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు, చెప్పులు ఇటువంటివి కొని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరపకాయలు, ఉప్పు, పెరుగు మీ చేతితో ఎవరికి ఇవ్వకండి. ఏ రోజు కూడా నూనె, ఉప్పు, గుడ్లు ఇంకొకరి చేతి నుండి మన చేతికి తీసుకొనవద్దు. అవి కింద పెట్టి మాత్రమే తీసుకోవాలి. స్నానం చేసేటప్పుడు కల్లుప్పు నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేయటం ఒంటికి శ్రేయస్కరమైనది. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు కూడా ఇల్లు తుడిచే నీళ్లలో కళ్ళు ఉప్పు వేసి ఇల్లు తుడిస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నశిస్తుంది. అలాగే స్నానం చేసేటప్పుడు వేసుకుంటే కూడా మనకు ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నశిస్తుంది. ఇది శాస్త్రవచనం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.